నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు.
ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తానని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి వెల్లడి. జనగామ నియోజకవర్గ పరిధిలోని చేర్యాల, మద్దూరు, ధూల్మిట్ట మండల కేంద్రాల్లో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెయ్యికి పైగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను పేదలకు అందించామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నీలిమా హాస్పిటల్ ద్వారా వందలాది మందికి ఉచిత వైద్యం అందిస్తున్నామన్నారు. ప్రజలు ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తానని, ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సమస్యలు లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. HINDUSTAN MEDIA ప్రతినిధి, చేర్యాల.
సీట్ దొరకదు, ఒకసారి బెడ్ దొరకదు. బెడ్ దొరికినా మళ్ళీ పైసలు ఖర్చు అయితే అంటారు. బెడ్ ఇప్పిస్తున్నాం, ఎల్ఓసి ఇప్పిస్తున్నాం. ఒకవేళ ఆపరేషన్ లేట్ అవుతుందని మళ్ళీ ఆ డాక్టర్లతో మాట్లాడి ఇది తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పేసి దాన్ని కూడా చేస్తున్నాం. అంటే ఒక విధంగా ఆరోగ్యానికి సంబంధించి నియోజకవర్గ ప్రజలు ఏమైనా ఇబ్బంది అయినట్లయితే ఒకవైపున గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేసుకోమని చెప్పేసి వెంటబడడం, రెండోది ఇతర హాస్పిటల్ పోతే వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పించడం, మూడోది మన హాస్పిటల్ నీలిమ హాస్పిటల్కి ఇప్పించడం. మన ఏరియాలో ఉండే చెరువులో కూడా మొన్ననే మళ్ళీ చెప్పిన కొన్ని కొంత భూమి వచ్చినట్లయితే ఆ చెరువులకు నీళ్లు మంచిగా తొందరగా వస్తాయని, ఉన్న కొంత భూసేకరణ కావాలి ఒక యాభై అరవై ఎకరాలు, అదేవిధంగా నూట డెబ్బై కోట్ల రూపాయల డబ్బులు రావాల్సింది ఉన్నది. అది కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పిన, అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ చెప్పిన, మొన్న భువనగిరి పార్లమెంటులో మీటింగ్ పెడితే ఇది మాకు తప్పనిసరిగా మాకు ఇవ్వాలని చెప్పేసి అడిగినాం. మాకున్న రిజర్వాయర్లు ఇప్పుడు నింపండి. మొట్టమొదటిది మాకుండే తపాస్పల్లి కానీ, దాని కింద ఉండే దానికి ముందు దానికి రావాలంటే లద్నూరు కానీ, కన్నబోయినగూడెం కానీ, గండిరామారం కానీ, ఇవన్నీ కూడా ముందు నింపుకున్నట్లయితే మాకు ఎండాకాలానికి కనీసం ఈ యాసంగి నీళ్ళు వస్తాయని చెప్పేసి మొన్న అసెంబ్లీలో మాట్లాడినా, మంత్రి గారికి చెప్పిన. డివిజన్ ఏరియాలో ఉండే ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సరంలో ఈ ప్రజల యొక్క చిరకాల కోరిక అయిన చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన జరగాలని మనసారా కోరుకుంటున్నా.
ఈ ప్రాంత ప్రజలు మొత్తం కూడా వాళ్ళ యొక్క నీటి అవసరాలు తీరాలని, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కూడా మనసారా కోరుకుంటున్నా. ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా హాజరైన వారందరికీ కూడా అందించాం. చేర్యాల హాస్పిటల్ ఏదైతే కొత్త భవనం ఉందో అది కూడా ఈ సంవత్సర కాలంలో నిర్మాణం జరగాలని చెప్పేసి, కంప్లీట్ కావాలని, కొత్త వైద్యులు రావాలని, సేవలు మరింత అందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో దొరకని సేవల కోసం ఇవాళ నీలిమ హాస్పిటల్కి వస్తుందో వాళ్ళ సేవలు కూడా ఈ సంవత్సరంలో అలానే కొనసాగుతాయని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఈ కొత్త సంవత్సరంలో అందరూ సుఖశాంతులతో ఉండడమే కాకుండా చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన జరగాలని, చేర్యాల ప్రాంతంలో ఉండే చెరువులన్నీ నిండాలని, చేర్యాల ఆసుపత్రుల్లో అన్ని పనులు కంప్లీట్ కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ వైద్య సమస్యలు లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని, ఉద్యోగ ఉద్యోగ మిగతా సమస్యలు కూడా లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.